ఇంకొన్ని రోజుల్లో హోలీ పండుగ రాబోతుంది. కానీ మీకు తెలుసా, ఈ పండగ వెనక ఉన్న అసలు meaning, stories, scientific reasons and unity గురించి చాలా మందికి తెలియవు. దీని వెనక ఉన్న పురాణ స్టోరీ ఏంటి? కన్న తండ్రి తన కొడుకుని చంపాలనుకున్నాడా? సాక్షాత్తు విష్ణుమూర్తే వచ్చి తన భక్తుడి ప్రాణం కాపాడా? ఏంటి, చిన్ని కృష్ణుడు కూడా గోపికలతో కలిసి హోలీ ఆడుకున్నారా? ఒక భార్య శివుడికి ఘోర తపస్సు చేసి తన భర్త ప్రాణాన్ని తిరిగి కాపాడుకుందా? అసలు హోలీ అంటే ఏంటి? ఇది కేవలం రంగులు చల్లుకోవడమేనా? అసలు హోలీ ఎందుకు జరుపుకోవాలి? హోలీ జరుపుకోవడం వల్ల మన హెల్త్కి ఏమైనా బెనిఫిట్ ఉందా? ఇంకా రంగులకు మన హెల్త్కి మన లైఫ్కి ఏంటి కనెక్షన్? ఇవన్నీ ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీకోసం ముందున్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్లో mythology, history and scientific videos ఉంటాయి. ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే మా ముందు కంటెంట్ చూసి ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi, hello, నమస్కారం. నేను మీ Sanjana Kaundinya. Holi వస్తుందంటే చాలు దేశమంతా పండగే పండగ. దీపావళి తర్వాత దేశంలో చాలా వేడుకగా జరుపుకునే పండగల్లో ఇది ఒకటి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పవిత్రమైనది అని అర్థం. హోలీని హోలికా పున్నమిగా కూడా జరుపుతారు. తెలుగు నెలల్లో చివరిది పాల్గొన మాసం. ప్రతిసారి పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నమి అని కూడా అంటారు. చతుర్దశి నాడు కాముని దహనం జరిపి మరుసటి రోజు అంటే పాల్గొన పౌర్ణమి రోజు హోలీ పండుగను జరుపుకుంటారు. మన ఇండియాలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ దేశాల్లో కూడా వైభవంగా జరుపుకుంటారు. వసంతకాలంలో వచ్చే పండుగ కాబట్టి పూర్వం ఈ పండుగను వసంతోత్సవం అని కూడా అనేవారు. ఈ పండగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్టు హిందూ పురాణాల నుంచి తెలుసుకోవచ్చు. భాగవత పురాణం ప్రకారం రాక్షసులకు రాజైన హిరణ్యకశిపుడు తన సోదరుడు హిరణ్యాక్షుడు శ్రీహరి చేతుల్లో వరాహరూపం ద్వారా మరణించాడు. గుర్తుందా? హిరణ్యాక్షుడు గురించి ఆల్రెడీ మనం దివాళీ వీడియోలో చెప్పుకున్నాం. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే పైన ఐ బటన్లో ట్యాగ్ చేశాను అండ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ యాడ్ చేశాను, వెళ్ళి చూసేయండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా స్టోరీలోకి వచ్చేద్దాం. అయితే హిరణ్యాక్షుడి మరణ వార్త తెలుసుకున్న హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో, మనుషుల వలన, జంతువుల వలన, అస్త్రములు శాస్త్రములచే చావు లేకుండా బ్రహ్మ దగ్గర వరం పొందుతాడు. అతడికి అహంకారం పెరిగి స్వర్గం భూలోకాలపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్ళని ఆరాధించకుండా తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. కానీ దీనికి ఫుల్ అపోజిట్ గా హిరణ్యకశిపుడి సొంత కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువుకు భక్తుడు. ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు.
అది హిరణ్యకశిపుడికి అస్సలు నచ్చదు. హిరణ్యకశిపుడు చాలాసార్లు విష్ణువుపై భక్తిని వీడమని బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు మాత్రం విష్ణునామ జపాన్ని వీడలేదు. అయితే కోపంతో హిరణ్యకశిపుడు తన కన్న కొడుకుని చంపాలనుకుంటాడు. ప్రహ్లాదుడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులతో తొక్కించినా అతనికి ఏమీ జరగలేదు. ఆకలితో ఉన్న విష సర్పాలున్న గదిలో ఉంచినా ఏమీ జరగకుండా బ్రతికే ఉంటాడు. హిరణ్యకశిపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. ఇంకా లాస్ట్కి అతని సోదరి అయిన హోలికని పిలిపిస్తాడు. హోలికకు అగ్నిలో కాలిపోలేని వరం ఉంది. ఇంకా మంటల నుండి రక్షించే శాలువ కూడా ఆమె దగ్గర ఉంటుంది. అయితే ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోవాలని ఆజ్ఞాపించారు ఆ అన్నా చెల్లెళ్ళిద్దరు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి మేనత్త ఒడిలో కూర్చొని తనను రక్షించమని విష్ణుమూర్తిని వేడుకుంటాడు. విష్ణు మాయతో అందరూ చూస్తుండగానే మంటల్లో హోలిక దహనం అయిపోతుంది. కానీ ఆ పిచ్చి అన్న చెల్లెళ్ళిద్దరూ ఒకటి మర్చిపోయారు. అదేంటి అంటే, ఇతరులకు హాని చేయాలని చూస్తే హోలికకు ఉన్న వరం పని చేయదు. కాబట్టి హోలికా వరం బెడిసి కొట్టి ఆమెనే అగ్నికి ఆహుతి అయిపోయింది. ఎవరు తవ్వుకున్న గుంతలో వారే పడడం అంటే ఇదేనేమో కదా. ఇంకా ఆమె కప్పుకున్న శాలువ ప్రహ్లాదుడిపై పడడం వల్ల అతడికి ఏ హాని జరగలేదు, ప్రాణాలతో బయటపడ్డాడు. హోలిక మంటల్లో కాలిపోవడం వల్ల చెడుపై మంచి గెలిచింది కాబట్టి మనం హోలీని జరుపుకుంటున్నాం. హోలికా దహనమైన రోజునే కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళ హోలికా దహనం నిర్వహిస్తారు. తర్వాత హిరణ్యకశిపుడు కూడా మరణిస్తాడు. అదేంటి, ఆయనకి వరం ఉంది కదా, ఎలా మరణించాడు అని డౌట్ రావచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. అతనికి మనిషి చేత జంతువు చేత చావులేని వరం ఉంది కాబట్టి భగవంతుడైన విష్ణుమూర్తి నరసింహ అవతారంలో వస్తాడు. అంటే సగం మనిషి సగం సింహం. ఇంకోటి, పగలు కాదు రాత్రి కాదు, అందుకే నరసింహస్వామి సంధ్యా సమయంలో వస్తాడు. ఇంకోటి, ఇంటి లోపల కాదు ఇంటి బయట కాదు, హిరణ్యకశిపుడి గడప పైన నరసింహస్వామి కూర్చుంటాడు. ఆకాశంలో కాదు భూమిపైన కాదు. అందుకే నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి తన ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. అస్త్రములతో కాదు శాస్త్రములతో కాదు. అందుకే నరసింహస్వామి తన గోర్లతో చీరి సంహరిస్తాడు. ఇలా హిరణ్యకశిపుడి వరంతో సూటయ్యేలాగా విష్ణుమూర్తి నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఇంకో కథ ఏంటంటే రాధాకృష్ణుల ప్రేమ సంబంధంగా చెప్పుకునే holi కథ చాలా సరదాగా ఉంటుంది. కృష్ణుడు నల్లనివాడు కదా, మరి రాధేమో కృష్ణుడి కంటే కాస్త ఛాయగా ఉండేది. ఈ విషయంలో కృష్ణుడికి చాలా జెలసీగా ఉండేదట. ఒకసారి యశోదమ్మ దగ్గరకు వెళ్ళి తన మనసులోని విషయం చెప్పాడట కన్నయ్య. దీంతో యశోదమ్మ, మీకు ఈ నలుపు తెలుపుల గొడవెందుకు, హాయిగా ఏ రంగులోకి కావాలంటే ఆ రంగులను పూసుకోండి అని ఐడియా ఇచ్చిందట. యశోదమ్మ అలా చెప్పడమే ఆలస్యం, చిలిపి కన్నయ్య అలా రంగంలోకి దిగిపోయాడు. యశోదమ్మతో పాటుగా గోపికలందరినీ రంగు నీళ్లతో ముంచెత్తాడు. ఇప్పటికీ కృష్ణలీలలతో ముడిపడి ఉన్న బృందావన్, మధుర, బార్సానా వంటి పుణ్యక్షేత్రాల్లో హోలీని ఘనంగా జరుపుకుంటారు. హోలీ రోజున రాధాకృష్ణులను ఊరేగించడం కూడా నార్త్ ఇండియాలో ఇప్పటికీ చూడొచ్చు. ఇంకో కథ కూడా ఉంది. శివపురాణం ప్రకారం, అదే మొన్న శివరాత్రి వీడియోలో చెప్పుకున్నాం కదా కామదేవుని గురించి. ఆ వీడియో చూసారా? ఒకవేళ శివరాత్రి వీడియో చూడకపోతే పైన I button లో ట్యాగ్ చేశా అండ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా లింక్ పేస్ట్ చేశా, వెళ్ళి చూసేయండి, ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అయితే సతీదేవి మరణం తర్వాత శివుడు తపస్సులో ఉండిపోయాడు. దేవతలు భయపడి ప్రపంచంలో ధర్మం ఇంకా బ్యాలెన్స్ ని కోల్పోతుందేమో అనుకొని శివుడిని మళ్ళీ నార్మల్ చేయాలని ఆలోచిస్తారు. కానీ శివుని తపస్సు భంగం చేయడం అనేది అంత ఈజీ కాదు. అందుకే కామదేవుడిని శివుడిపై ప్రేమ బాణం వేయమని పంపారు. కామదేవుడు ప్రేమ బాణం వేస్తాడు. కానీ శివుడు కోపంతో మూడో కంటిని తెరిచి కామదేవుడిని భస్మం చేస్తాడు. ఈ విషయం తెలుసుకొని కామదేవుని భార్య రతీదేవి తన భర్తని మళ్ళీ బ్రతికించుకోవాలని కఠిన దీక్ష చేస్తుంది. భర్తపై ఆమె నిష్కల్మషమైన ప్రేమకి శివుడు మెచ్చుకొని కామదేవుణ్ణి మళ్ళీ బ్రతికిస్తాడు. కానీ భౌతిక ఆకర్షణ అంటే ఫిజికల్ అట్రాక్షన్ కంటే నిజమైన పవిత్ర ప్రేమే ఇంపార్టెంట్ అని చూపించేందుకు శివుడు కామదేవుణ్ణి ఆధ్యాత్మిక రూపంలో అంటే స్పిరిచువల్ ఫామ్ లో మాత్రమే బతికిస్తాడు. ఇది పాల్గొన పౌర్ణమి రోజే జరిగిందంట. అందుకే ఆ రోజు మనం ఈ సంఘటన వలన హోలీ రోజున భోగి మంటలు వేసి ఘనంగా జరుపుకుంటాం. అదే కామదహనం అంటారు. కామదహనం తర్వాత హోలీ జరుపుకుంటాం. Don't let your feelings control you. You should control your feelings, otherwise they will take you in the wrong direction. అన్ని వేళలా కామం తగదని, మన ఫీలింగ్స్ పైన మనకి కంట్రోల్ ఉండి వాటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అనే మెసేజ్గా హోలీ ముందు రోజు కామదహనం చేస్తారు. అంటే ఎక్కువ ఆశలు, ఎక్స్పెక్టేషన్స్, లోభం, కామం లాంటివి వదిలేయాలి అని అర్థం. తర్వాత రోజు Holi celebrations true love, happiness, balanced life lead చేయాలి అనే మెసేజ్ ను ఇస్తాయి. అందుకే అందరూ కలిసిమెలిసి కలర్స్ చల్లుకుంటూ ఏ డిఫరెన్సెస్ లేకుండా హోలీ సెలబ్రేట్ చేస్తారు. సైంటిఫిక్ రీజన్స్ చూసుకుంటే కారణాలు ఏమైనా రంగులతోనో మంటలతోనో జరుపుకునేదే హోలీ. మరి ఇది మిగతా పండగల్లా కాకుండా ఒక ఆరోగ్య పండుగ కూడా. మన పూర్వీకులకు చాలా నాలెడ్జ్ ఉండేదని ఇంకో ప్రూఫ్. ఎందుకంటే ఈ టైంలో వింటర్ నుంచి సమ్మర్ సీజన్ కి మారే టైం అయితే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ అవుతాయి. అవే చలి నుంచి వేడికి చేంజ్ అవ్వడం, సరౌండింగ్స్ ఇంకా బాడీలో కూడా డేంజరస్ బ్యాక్టీరియా, వైరసెస్ ఫామ్ అవుతాయి. దానివల్ల వైరల్ ఫీవర్స్, కోల్డ్ వస్తాయి. అందుకే మన పూర్వీకులు హోళికా దహనం అని, కామదహనం అని మంటలు వేసుకోమన్నారు. దాని హీట్ వల్ల ఎన్విరాన్మెంట్ అండ్ బాడీలో ఉన్న డేంజరస్ బ్యాక్టీరియా, వైరసెస్ డెస్ట్రాయ్ అవుతాయని నమ్మకం. అప్పుడు pollution free environment and healthy body ఉంటుందని నమ్మకం. ఇంకా రీసెంట్ రీసెర్చ్ ప్రకారం fifty percent of harmful germs అలా ఫైర్ వల్ల తగ్గుతాయని తేలింది. ఇంకా నేచురల్ కలర్స్ చల్లుకోవడం వల్ల వాటికి మెడిసిన్ గా యూజ్ అవుతుంది. లైక్ కుంకుమ, పసుపు, బిల్వ పత్రాలు యూజ్ చేసి ఆయుర్వేద వైద్యులు మెడిసిన్ తయారు చేస్తారు. కాబట్టి కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ నుంచి తయారు చేసిన నేచురల్ కలర్స్ కలిపిన నీటిని చల్లుకోవడం వల్ల డిసీజెస్ ఏమైనా ఉంటే తగ్గుతాయని అంటారు. తడి కలర్స్ కోసం మోదుగ పువ్వులను రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది మెడిసిన్ గా యూజ్ అవుతుంది. ఇప్పటి కలర్స్ లో కెమికల్స్ ఉంటున్నాయి. వాటి వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఐ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ అప్పటి రోజుల్లో మన వాళ్ళు ముల్తానీ మట్టి, గులాబీ పువ్వు, పసుపు లాంటి నేచురల్ వాటితో కలర్స్ చేసుకునే వాళ్ళు. ఇవి స్కిన్ కి మంచివి. So let's go back to the natural colours, celebrate Holi naturally and stay healthy. Holi mental health కి ఎలా హెల్ప్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. హోలీలో డిఫరెంట్ కలర్స్ వాడడం వల్ల మన బ్రెయిన్ లో happy hormones like dopamine, serotonin release అవుతాయి. అందుకే హోలీ తర్వాత స్ట్రెస్ తగ్గి చాలా ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఇంకా హోలీ వల్ల మనుషుల మధ్య unity ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మనం పాస్ట్ ని వదిలి ఫ్రెష్ స్టార్ట్ తీసుకోవడంలో హెల్ప్ అవుతుంది. లైఫ్ లో చాలా మందితో మనకి మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. బట్ హోలీ రోజు మాత్రం వాటిని అన్ని మర్చిపోయి తేడాలు లేకుండా అందరూ కలిసిమెలిసి సెలబ్రేట్ చేసుకుంటాం. Safe, happy and joyful Holi tips ఇప్పుడు చూద్దాం. First thing, natural colours use చేయండి. కెమికల్ కలర్స్ వాడకండి. అవి స్కిన్ అండ్ ఐస్ ని డ్యామేజ్ చేస్తాయి. సో హర్బల్ కలర్స్ యూస్ చేయండి. లైక్ పసుపు, బీట్రూట్ అలాంటివి యూస్ చేయండి. And mainly please don't waste protein. <laughs> అదే ఎగ్స్. అవి చాలా ఎక్స్పెన్సివ్. దానివల్ల మనీ వేస్ట్ ఎందుకు చెప్పండి? తింటే మనకే మంచిది కదా. పాపం కొందరు అవి తినే స్తోమత లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఉండి వేస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? సెకండ్ థింగ్, వాటర్ వేస్ట్ చేయకండి. ఈకో ఫ్రెండ్లీ హోలీ సెలబ్రేట్ చేయండి. డ్రై హోలీ కూడా చాలా ఫన్ ఉంటుంది. సరేలే, వాటర్ తోనే సరదాగా ఉంటుంది అనుకోండి, కానీ లిమిట్ లో యూస్ చేయండి. ఎక్కువ వేస్ట్ చేయొద్దు. జస్ట్ ఇమాజిన్, మీరు ఒక రోజు మార్నింగ్ ఒక ఇంపార్టెంట్ వర్క్ పైన ఒక ప్లేస్ కి వెళ్లారు. అది సమ్మర్, సో అక్కడ వాటర్ షార్టేజ్. మీరు వాటర్ బాటిల్ ఇంటి దగ్గరే మర్చిపోయారు. మీకు చాలా దాహమేస్తుంది. వాటర్ బాటిల్ కూడా కొనుక్కోవడానికి షాప్స్ ఏం లేవు. మీకు ఈవినింగ్ వర్క్ అయ్యాక తప్ప మధ్యలో వెళ్లే ఛాన్స్ అస్సలు లేదు. అది మీకు చాలా ఇంపార్టెంట్ వర్క్. సో అప్పుడు అరే ఆ రోజు వాటర్ అంతా వేస్ట్ చేశానే, ఇప్పుడు ఒక్క డ్రాప్ కూడా దొరకట్లేదు అని. అలాంటి టైంలోనే వాటర్ వాల్యూ అర్థమవుతుంది. ప్లీజ్ కమెంట్ మీ ఒపీనియన్ ఏంటి. థర్డ్ థింగ్, ఎవరిని ఫోర్స్ చేయకండి. ఎవరైనా హోలీ ఆడే సిచ్యువేషన్ లో లేనప్పుడు నిజంగా వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి ఫోర్స్ చేయకండి. హోలీ అంటే హ్యాపీనెస్, not pressure. ఇదండి హోలీ వెనుకున్న స్టోరీస్, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మీ హోలీ ప్లాన్స్ ఏంటి? కొత్తగా ఏమైనా ట్రై చేయబోతున్నారా? ఈ వీడియోలో ఏం నచ్చింది కమెంట్స్ లో చెప్పండి. Happy Holi to all. Colours తో ఫుల్ ఫన్ చేయండి, బట్ సేఫ్ గా ఎంజాయ్ చేయండి.
ఈ వీడియోలో ఉన్న డిజిటల్ ఆర్ట్స్ అన్నీ నేను చేసినవే. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
ఫైనలీ ఒకటి చెప్పాలి, మన culture ని మనం అర్థం చేసుకుని నెక్స్ట్ జనరేషన్స్ కి పాస్ చేయాలి. మీ అభిప్రాయాలు కింద కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి and me friends and family members కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me.
Thank you. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.